హాయ్ ఫ్రెండ్స్, రోహిత్ చెత్త రికార్డుని పాండే సమం చేశాడంట. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో విజయాలతో ముగించాలనుకున్న ముంబై ఇండియన్స్ ఆశల మీద నిరాశే మిగిలింది. ఆఖరి మ్యాచ్లో కూడా ఓటమి పాలైంది. వాంఖడే వేదికగా లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో పద్దెనిమిది పరుగుల తేడాతో పరాజయాన్ని చూసింది. మొత్తంగా నాలుగు మ్యాచ్లు గెలిచి పాయింట్ పట్టికలో పదో స్థానంలో నిలిచి ఈ సీజన్ను ముగించింది. తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న లక్నో నిర్దిష్ట ఇరవై ఓవర్లలో రెండు వందల పద్నాలుగు పరుగులు చేసింది. నికోలస్ పురాన్ ఇరవై తొమ్మిది బంతుల్లో ఐదు ఫోర్లు, ఎనిమిది సిక్సులతో డెబ్బై ఐదు పరుగులు చేశారు. కేఎల్ రాహుల్ నలభై ఒక్క బంతుల్లో మూడు ఫోర్లు, మూడు సిక్సులతో యాభై ఐదు పరుగులు చేశారు. అర్ధ సెంచరీలతో వీళ్ళిద్దరూ రాణించారు. నువాన్ తుషార మూడు ఓవర్లు వేసి ఇరవై తొమ్మిది పరుగులు ఇవ్వగా, పీయూష్ చావ్లా మూడు ఓవర్లు వేసి ఇరవై ఎనిమిది పరుగులు ఇచ్చారు. అలాగే వీరిద్దరు చెరొక మూడు వికెట్లు తీసి సత్తా చాటారు. అనంతరం ఛేదనలో దిగిన ముంబై ఇండియన్స్ నిర్దిష్ట ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట తొంభై ఆరు పరుగులు మాత్రమే చేయగలిగింది. రోహిత్ శర్మ ముప్పై ఎనిమిది బంతుల్లో పది ఫోర్లు, మూడు సిక్సులతో అరవై ఎనిమిది పరుగులు చేయగా, నమన్ ధీర్ ఇరవై ఎనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లు, ఐదు సిక్సులతో అరవై రెండు పరుగులు చేశారు. వీరు కూడా అర్ధశతకాలతో రాణించారు. రవి బిష్నోయ్ రెండు ఓవర్లు వేసి ముప్పై ఏడు పరుగులు ఇవ్వగా, నవీన్ ఉల్ రెండు ఓవర్లు వేసి యాభై పరుగుల దాకా ఇచ్చారు. వీరిద్దరూ తలా ఒక రెండు వికెట్లు తీశారు. అయితే ఈ క్రమంలో ముంబై ఇండియన్స్ ఖాతాలో ఒక చెత్త రికార్డు నమోదైంది. ఒక ఐపీఎల్ సీజన్లో పది మ్యాచ్లు ఓటమి పాలవటం ముంబై ఇండియన్స్కి ఇది రెండోసారి. రెండు వేల ఇరవై రెండు సీజన్లో రోహిత్ శర్మ సారథ్యంలో ముంబై ఇండియన్స్ పది మ్యాచ్లు ఓడిపోయింది. ఇప్పుడు ఆ రికార్డును నాయక్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా సమానం చేశాడు. ఈ సీజన్లో కూడా ముంబై ఇండియన్స్ ప్రత్యర్థి చేతిలో పది మ్యాచ్లు ఓడిపోయింది. దీంతో ఈ సీజన్లో అత్యధిక ఓటమి పాలు సవిచూచిన ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు హార్దిక్ పాండ్యా కూడా అగ్రస్థానంలో నిలిచారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.